డబ్బు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో డబ్బు వెనకాతలు పడితే డబ్బు రాదని కొంతమంది, డబ్బుకి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది నీ దగ్గర నిలబడదు అని కొంతమంది, చాలా రకరకాలుగా చెప్తారు కొటేషన్స్. మీ వరకు డబ్బు అని అంటే ఏం చెప్తారు?
డబ్బు అనేది అగైన్ మనం యూజువల్గా నేను ఓవరాల్గా నాకు ఇక్కడ లైఫ్లో అండర్స్టాండ్ అయింది ఏంటి అంటే, ఒక 20 ఇయర్స్ నుంచి మనం ఒక కెరియర్ అనేది స్టార్ట్ చేయడం కానీ లేకపోతే లైఫ్లో సెటిల్ అవ్వడం అనేది మొదలైతే మనం ఏ విధంగా ఆలోచిస్తామో అదే స్ట్రెంథెన్ అవుతూ వస్తూ ఉంటుందండి. సో నేను ఒక 20 ఇయర్స్ ఏజ్లో యాక్టింగ్ కెరియర్, యాక్టింగ్ మీద అదే స్ట్రెంథెన్ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఫైనాన్సెస్ని మేనేజ్ చేయడం అనేది అదొక సైన్స్, డెఫినెట్లీ అదొక సైన్స్. ఎందుకంటే నేను అమితాబ్ బచ్చన్ గారి ఇంటర్వ్యూ ఒకటి వింటున్నప్పుడు ఆయన అన్నారు, ఆయన 90స్లో ఫేస్ చేసిన ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఇంత అంతా కాదు, రోడ్డు మీదకి వచ్చేసాను, 90 కోట్లు నాకు అప్పు ఉంది, APCL corporation పెట్టిన తర్వాత.
ABC corporation.
సో ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పింది ఏంటి అంటే, అది ఒక సబ్జెక్ట్, అప్పటికి అసలు నాకు ఆ సబ్జెక్ట్ మీద జీరో నాలెడ్జ్. సో ఆ జీరో నాలెడ్జ్ వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగింది. సో డబ్బు అనేది సంపాదించడం డెఫినెట్లీ ఆ వయసులో కానీ నిజంగానే నేర్చుకోగలిగితే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా సంపాదించవచ్చు అనేది అర్థమవుతుంది. బేసికలీ నాకు కూడా ఇప్పటికీ ఆ ఫైనాన్స్ ఆస్పెక్ట్ని ఎలాగా ఏంటి, డబ్బు ఎలా సంపాదించాలి అనే సబ్జెక్ట్ నేను ఇంకా వీకే అని నేను ఫీల్ అవుతున్నాను.